హేమాలంకృత ఆదిశక్తివే. బంగారు కాంతుల హారతి నందవే హేమాలంకృత ఆదిశక్తివే. బంగారు కాంతుల హారతి నందవే హేమాలంకృత ఆదిశక్తివే. ఇంద్రకీలాద్రిపై ఇంపుగ వెలసి దుర్గము దునిమిన దుర్గామాత. ఇంద్రకీలాద్రిపై ఇంపుగ వెలసి దుర్గము దునిమిన దుర్గామాత. ధర్మనిరతిని మెచ్చిన జనని, ధర్మనిరతిని మెచ్చిన జనని, వర్మను బ్రోచెను కనక వృష్టితో హేమాలంకృత ఆదిశక్తివే. బంగారు కాంతుల హారతి నందవే హేమాలంకృత ఆదిశక్తివే. పాశుపతముకై తపమును చేయగా ఈశుడు మెచ్చి అర్జును బ్రోచగా. పాశుపతముకై తపమును చేయగా ఈశుడు మెచ్చి అర్జును బ్రోచగా. విజయుని గమ్మని దీవించితివే, విజయుని గమ్మని దీవించితివే, విజయవాటికయ్య ఈ నీ ధామము హేమాలంకృత ఆదిశక్తివే. బంగారు కాంతుల హారతి నందవే హేమాలంకృత ఆదిశక్తివే. మేలిమి బంగారు కాంతుల నినుగన మేలు జరుగును మాకందరికీ. మేలిమి బంగారు కాంతుల నినుగన మేలు జరుగును మాకందరికీ. కొలిచెదమమ్మ పచ్చని పూలతో, కొలిచెదమమ్మ పచ్చని పూలతో, ఏలికవై మమ్ము నడిపించుమమ్మ హేమాలంకృత ఆదిశక్తివే. బంగారు కాంతుల హారతి నందవే హేమాలంకృత ఆదిశక్తివే.
బంగారు కాంతుల హారతి నందవే హేమాలంకృత ఆది శక్తివే, హేమాలంకృత ఆది శక్తివే, హేమాలంకృత ఆది శక్తివే.